Welcome to Nalla news channel. Shamsiguda Hyder Nagar పరిసర ప్రాంతాలలో గత ఆదివారం నుండి స్థానికంగా ఉన్న కళ్ళు దుకాణాలలో కళ్ళు తాగిన కొంతమంది అస్వస్థతకు గురై హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నేపథ్యంలో బాధితులు ఇంకా ఎక్కువ ఉండవచ్చు అనే అనుమానంతో Alwyn colony division కార్పోరేటర్ శ్రీ దొడ్ల వెంకటేష్ గౌడ్, యువనేత దొడ్ల రామకృష్ణ గౌడ్, ప్రోహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ అధికారులతో కలిసి సాయి చరణ్
కాలనీ పరిసర ప్రాంతాల్లో పర్యటించి స్థానికులతో మాట్లాడి గత 2-3 రోజుల నుంచి కళ్ళు తాగి వాంతులు, విరోచనాలు వంటి లక్షణాలు ఉన్న బాధితులను గుర్తించి వారి ఇంటికి వెళ్లి అవగాహన కల్పించి వారిని వెంటనే నిమ్స్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పోరేటర్ మాట్లాడుతూ స్థానికంగా ఉన్న కళ్ళు దుకాణాలలో కళ్ళు తాగిన కొంతమందికి అదే రోజు ఎలాంటి అనారోగ్య లక్షణాలు లేకపోయినా మరుసటి రోజు ఉదయం నుంచి వారిలో ఒక్కొక్కరికి అనారోగ్య సమస్యలు బయటపడ్డాయని అన్నారు. వారికి బీపీ పడిపోవడం, వాంతులు, విరోచనాలు వంటి లక్షణాలతో అస్వస్థతకు గురవడంతో హాస్పిటల్కు తరలించడం జరిగిందని అన్నారు. అస్వస్థతకు గురైన రోగులకు తెలంగాణ ప్రభుత్వం నిమ్స్లో ఉచితంగా వైద్య సౌకర్యాలు కల్పించింది కాబట్టి కొంతమంది అవగాహన లేక సమస్య గురించి సమాచారం తెలియని రోగులను గుర్తించి వారిని నిమ్స్ హాస్పిటల్కు తరలించామని అన్నారు. ప్రజల ప్రాణాలతో ఆడుకుంటే ఊరుకునేది లేదని, నిందితులు ఎవరైనా కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. చాలామంది నిజాయితీగా వ్యాపారం చేసేవారు కూడా ఉన్నారని, ఒక్కరు చేసిన తప్పుకు అందరినీ నిందించడం సరికాదని అన్నారు. కార్యక్రమంలో సమ్మారెడ్డి, వెంకట్ నాయక్, శివరాజ్ గౌడ్, లక్ష్మమ్మ, శివ, బాబు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. మీరు కానీ మీకు తెలిసిన వారు కానీ బీపీ పడిపోవడం, వాంతులు, విరోచనాలు వంటి లక్షణాలతో బాధపడుతుంటే వెంటనే నిమ్స్కు వెళ్లి వైద్యం చేయించుకోవాలని కార్పోరేటర్ తెలియజేశారు. ఏదైనా అవసరం ఉంటే మా కార్యాలయానికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు.
ఇంకా నిన్న
నిన్న రాత్రి అయినా మొన్న రాత్రి?
మొన్న నిన్న ఆదివారం.
సండే నుండి ఇబ్బంది సార్ అందరికి.
ఇంకా సండే నుంచి పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు 3 సార్లు.
ఏమైతుంది? తిప్పుతుందా ఎట్లా?
నాకు ఏం లేదు సార్. మోషన్స్.
మోషన్ పెడుతుంది బాగా.
ఇప్పుడు ఎర్ర పండు తింటే ఎర్ర పండు లేకుండా కూర్చున్నా.
అదే కళ్ళు తాగితే అవుతుంది, అంతకుముందు లేదు.
ఇంకా అంతకుముందు అంటే పొద్దుగాల సాయంత్రం వరకు 3 సార్లు కూర్చున్నా.
అంటే కళ్ళు తాగినాక అవుతుందా? కళ్ళు
ఇంకా కళ్ళు తాగినాక నిన్న సంది మోషన్స్ అవుతుంది.
పోదా హాస్పిటల్ పోతావా? అదే నిమ్స్ హాస్పిటల్కి. నిమ్స్ మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఎవరంటే బాబు ఉన్నాడు.
భర్త ఇంకా.